పూర్తి భాగవతాన్ని మీకు అందించాలనే ఉద్దేశంతోనే భాగవతంలోని ఒక్కొక్క కథను ఒక్కొక్క వీడియోగా చేసి మీకు అందిస్తున్నాం. ద్వాపరయుగం తరువాత కలియుగం ఎలా ప్రారంభమైంది, పరీక్షిత్ మహారాజు కలికి ఎటువంటి స్థానాలు కల్పించాడు అన్న విషయాలను ఈ కథలో తెలుసుకుందాం. కలి అంటేనే కలహము, బాధ, మోసము అని అర్థం. ప్రస్తుతం నడుస్తున్నది కలియుగం. కలియుగం యొక్క కాలపరిమితి 4,32,000 సంవత్సరాలు. ఇందులో ఇంతవరకు దాదాపు కేవలం 5,000 సంవత్సరాలే గడిచాయి. అందుకే పూజా కార్యక్రమాల్లో, వ్రత విధానాల్లో సంకల్పం చదివేటప్పుడు కలియుగే ప్రథమ పాదే అని పలకడం జరుగుతుంది. కలి ప్రభావం గురించి భాగవతంలో అడుగడుగునా చక్కగా వివరించబడింది. ప్రథమ స్కందంలో మొదటి అధ్యాయంలో కలియుగంలో ప్రజల గురించి, వాటి లక్షణాల గురించి చాలా చక్కగా వివరించారు. వారందరూ అల్పాయుష్కులని, మందబుద్ధులని, ఎల్లప్పుడూ తప్పుదోవ పట్టించే వారి సాంగత్యాన్ని వారు ఎక్కువగా ఆకర్షితులు అవుతారని చెప్పాడు. అదే అధ్యయనంలో కలి ప్రభావం నుంచి తప్పించుకునే ఉపాయాన్ని కూడా వివరించాడు. నైమిశారణ్యంలో శౌనకాది ఋషులు సూతుణ్ణి ఉద్దేశించి ఇలా అడిగారు. ప్రభు, కలియుగం ప్రారంభమైందని తెలిసినందున కలి ప్రభావం నుంచి ప్రజలను రక్షించేందుకు చాలా కాలంగా మే అందరం ఇక్కడ సమకూరి ఒక యజ్ఞాన్ని నిర్వహిస్తున్నామని చెప్పాడు. కలియుగంలో కలి ప్రభావం వలన ప్రజలలో ఉండే మంచి లక్షణాలు పూర్తిగా పోయి అనుమానము, స్వార్థము, ద్వేషము వంటి చెడు లక్షణాలతోనే మనిషి జీవిస్తూ ఉండే కష్టమైన కాలమని వివరించాడు. ఇటువంటి కలికాలలో మంచి చెప్పేవారిని చేతకాని వారిగా చూస్తారని చెప్పాడు. అసలు ఇంతటి భయంకరమైన కలి ఎలా ప్రవేశించింది, ఎప్పుడు ప్రవేశించింది, ఎవరు దానికి అనుమతి ఇచ్చారు, కలి ఉండే ప్రదేశాలేంటి అనే విషయాలను ఈ కథలో పూర్తిగా తెలుసుకుందాం. భూలోకంలో తన దివ్యలీలను పూర్తి చేసిన శ్రీకృష్ణ భగవానుడు తిరిగి తన ధామానికి వెళ్ళిపోయాడు. పాండవులు మహాప్రస్థానం చేశారు. పాండవుల యొక్క మహాప్రస్థానం గురించి మన ఛానల్లో ఒక వీడియోను పూర్తిగా చేయడం జరిగింది. ఒక్కసారి ఆ వీడియోను చూస్తే పాండవుల మహాప్రస్థానం గురించి పూర్తి సమాచారాన్ని పొందవచ్చు. దానికి ముందే ధర్మరాజు అభిమన్యుడు కొడుకైన పరీక్షిత్తును సముద్ర పర్యంతమైన భూమండలానికి ఏకఛత్రాధిపతిగా నియమించాడు. తరువాత బ్రాహ్మణులు సూచించిన సలహాలను అనుసరించి పరీక్షిత్తు చక్కగా రాజ్యపాలన చేశాడు. అతడు ఉత్తర కుమార్తెను వివాహం చేసుకుని జనమేజయాది నలుగురు పుత్రులను పొందాడు. ఉత్తరుడు విరాటరాజు తనయుడు, పరీక్షిత్తుకు మేనమామ. కాబట్టి ఉత్తరి కూతురైన ఈరావతిని పరీక్షిత్తు వివాహం చేసుకున్నాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే బ్రహ్మాస్త్ర దాడి నుండి శ్రీకృష్ణుడు పరీక్షిత్ మహారాజును కాపాడిన విషయం మనకు తెలిసిందే. పరీక్షిత్ మహారాజు యొక్క జన్మ వృత్తాంతం గురించి మన ఛానల్లో పూర్తి వీడియోను అందించడం జరిగింది. కురుపాండవ యుద్ధం ముగిసింది. పంచపాండవులు తప్ప కురువంశమంతా నశించింది. తొడలు విరిగిన దుర్యోధనుడు రణరంగంలో పడి ఉన్నాడు. ఇంకా ప్రాణం పోలేదు. అప్పుడు తన ప్రభువుకు ఆనందం కలిగించే ఉద్దేశంతో ద్రోణాసుతుడైన అశ్వత్థామ నిద్రిస్తున్న పాండవ పుత్రులను వధించి తన తలను తీసుకొచ్చి దుర్యోధనకు కానుకగా ఇచ్చాడు. ఆ విషయం తెలిసిన కృష్ణుడు, అర్జునుడు అతన్ని బంధించి తన తలలో ఉన్న మణిని తీసివేశారు. కక్షతో రగిలిపోతున్న అశ్వత్థామ సమయం కోసం వేచి ఉన్నాడు. ఉత్తర గర్భం మీదకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. తిరిగి శ్రీకృష్ణుడు ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షితును కాపాడాడు. ఈ వృత్తాంతం మన ఛానల్లో పూర్తిగా వివరించబడి ఉంది. ఆ వీడియోని చూడకపోతే ఒకసారి చూడండి. ఇక కథ విషయానికి వస్తే శ్రీకృష్ణుడిచే కాపాడబడిన పరీక్షిత్తు గొప్ప భాగవోత్తముడు. తాతగారుల పెంపకంలో పెరిగిన పరమ భాగవోత్తముడు.
అతను సాధించే విజయాల గురించి, గుణాల గురించి, భవిష్యత్తులో అతను చేసే గొప్ప గొప్ప కార్యాల గురించి అతను పుట్టగానే జ్యోతిష్కులు వివరంగా వివరించారు. అందుకే పాండవులు మహాప్రస్థాన సమయం రాగానే ధర్మరాజు అతను రాజ్యాభిషిక్తుని చేసి సోదరులతో పాటు ఉత్తర దిక్కుగా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పరీక్షిత్తు కృపాచార్యుని నిర్దేశంలో 3 అశ్వమేధ యాగాలు చేశాడు. యాజ్ఞికులకు అతడు భూరి దక్షిణలు ఇచ్చాడు. ఆ సమయంలో సామాన్య ప్రజలు కూడా దేవతలను చూడగలిగారు. ఈ విధంగా పరీక్షిత్ మహారాజు దివ్యంగా రాజ్యపాలన చేస్తున్న సమయంలో కలియుగ లక్షణాలు నెమ్మదిగా రాజ్యంలో కనిపించాయి. అది తెలిసిన పరీక్షిత్ మహారాజు చాలా బాధపడ్డాడు. తాను పరిపాలిస్తున్న రాజ్యంలో కలి ప్రవేశించడం అతనికి ఇష్టం లేదు. కలి ప్రవేశిస్తున్న ప్రాంతంపై అతడు యుద్ధం చేయడానికి తన దగ్గర ఉన్న అతి శక్తివంతమైన ధనుర్బాణాలను చేతపట్టి బయలుదేరాడు. అక్రమ స్త్రీ పురుష సంబంధము, మాంస భక్షణము, మత్తు పదార్థాలు స్వీకరించే చోట, జూదము ఆడే చోట కలియుగ లక్షణాలు పుష్కలంగా ఉంటాయని తెలుసుకున్నాడు. నల్లని గుర్రాలతో ఉన్న రథంలో ఆసీనుడై పరీక్షిత్తు చతురంగ బలాలతో ముందుకు సాగాడు. ఎక్కడైతే కలి ప్రభావం అధికంగా ఉందో ఆ రాజ్యాలను జయించాడు. భద్రస్వము, కేతుమాలము, భరతము, ఉత్తర కురు ప్రాంతము, కింపురుష వర్షము ఇలా అనేక భూలోకాల్లో ప్రాంతాలను ఆయన యుద్ధం చేసి గెలిచాడు. కలియుగ ప్రభావం నుండి ఆ రాజ్యాలకు విముక్తి కలిగించాడు. పూర్వం భద్రస్వాన్ని ధర్మరాజు కూడా జయించాడు. సప్త ద్వీపాలుగా విభజించబడిన భూలోక మండలంలోని మధ్య ద్వీపమైన జంబూద్వీపము 8 మహాపర్వతాల వలన 9 వర్షాలుగా విభజించబడింది. వాటిలో ఒకటి భరతవర్షము. అదే విధంగా కేతుమాల కూడా ఒకటి. పరీక్షిత్ మహారాజు ఎక్కడికి వెళ్ళినా అక్కడ కృష్ణ భక్తులు తన పూర్వీకుల చరిత్ర, శ్రీకృష్ణుని మహిమాన్వితమైన కర్మల వర్ణనే వినిపించేది. పాండవులు కృష్ణుడితో గల అవినాభావ సంబంధము కీర్తనల రూపంలో గానం చేస్తూ ఉండేవారు. ఆ విధంగా వారికి దివ్యలీల కీర్తనతో స్వాగతం పలికే గాయకులకు పరీక్షిత్ అమూల్యమైన కానుకలు ఇచ్చేవాడు. ఈ విధంగా అనేక రాజ్యాలను గెలుస్తూ వెళుతున్న పరీక్షిత్ మహారాజుకు తన పూర్వీకుల శుభకర్మలను వింటూ కాలం గడుపుతున్న సమయంలో ఒకచోట ధర్మదేవత, భూదేవి ఇలా మాట్లాడుకోవడం కనిపించింది. అయితే ధర్మదేవత, భూదేవి వారి వారి రూపాలలో లేరు. ధర్మదేవత వృషభ రూపంలో ఉండగా భూదేవి గోరూపాన్ని దాల్చి ఉంది. వాటి పరిస్థితి కూడా చాలా విచిత్రంగా ఉంది. వృషభము కేవలము ఒక కాలుతో కుంటుతూ ఉంది. కాగా గోవు సంతానం కోల్పోయిన తల్లి వలె దుఃఖిస్తూ తన దేహకాంతిని పూర్తిగా సన్నగిల్లి ఉంది. ఆ విధంగా ఒకరినొకరు ఎదురుపడ్డ సందర్భంలో ధర్మదేవత భూదేవితో ఇలా ప్రశ్నించింది. భూదేవి, నువ్వు ఎందుకు దుఃఖిస్తున్నావు? నీ ముఖం ఎందుకు కాంతిహీనంగా ఉంది? ఏదైనా మానసికమైన బాధను అనుభవిస్తున్నావా? లేక దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైనా బంధువు గురించి ఆలోచిస్తున్నావా? 3 పాదాలను కోల్పోయి కేవలం ఏకపాదంతో కుంటుతున్న నా దయనీయ స్థితిని చూసి నీకు దుఃఖాన్ని కలిగిస్తోందా? అధర్మవర్తులైన మాంసభక్షకులు ఇకపై నిన్ను పీడిస్తున్నారన్న విషయం తెలిసి కలత చెందుతున్నావా? యజ్ఞ నిర్వహణ లేని కారణంగా యజ్ఞ భాగాన్ని కోల్పోయిన దేవతల గురించి ఆలోచించి బాధపడుతున్నావా? కరువు కాటకాల వలన ప్రజలు పొందబోయే దుఃఖం గురించి విచారిస్తున్నావా? నీ భారాన్ని తగ్గించడానికి శ్రీకృష్ణుడు అవతరించి దివ్యలీలలు చేశాడు. ఆ దేవదేవుడు ఇప్పుడు నిజధామానికి వెళ్లిపోయినందుకు విచారిస్తున్నావా అంటూ ప్రశ్నించింది. ధర్మదేవత ప్రశ్నలు విన్న భూదేవి అతనితో ఇలా అన్నది. ఓ ధర్మదేవత, దేవదేవుడైన శ్రీకృష్ణుడు ధరణిపై తన లీలను పూర్తి చేశాడు. అతడు తన లోకానికి వెళ్ళిపోగానే కలియుగం తన ప్రభావాన్ని చూపించడం మొదలుపెట్టింది. నా పరిస్థితి నాకు దుఃఖాన్ని కలిగిస్తున్నది. నా గురించి, దేవతాశ్రేష్ఠుడైన నీ గురించి, దేవతల గురించి, ఋషుల గురించి, పితృదేవతల గురించి, భగవద్భక్తుల గురించి, వర్ణాశ్రమ సిద్ధాంతాన్ని అనుసరించే వారి గురించి నేను చింతిస్తున్నాను. అయోగ్యులైన నాయకులు భూమిని పరిపాలించడం వలన వారు చేసే తప్పులతో నేను అధిక భారాన్ని మోస్తున్నానని చెప్పింది. నీవు కూడా అదే భారాన్ని మోస్తున్నావు. అందుకనే నీకు ఉండవలసిన 4 పాదాల్లో 3 పాదాలను కోల్పోయావు, ఒంటి పాదంపై నడుస్తున్నావు అని చెప్పింది. ఆ శ్రీకృష్ణ భగవానుడు భూమిపై ఉన్నప్పుడు తన పాదస్పర్శచే పులకించేదాన్ని అని చెప్పింది. ఈ విధంగా ధర్మదేవత భూదేవి మాట్లాడుకోవడం సరస్వతి నదీ తీరాన్న ఉన్న పరీక్షిత్ మహారాజు చూస్తున్నాడు. ఇంతలో అక్కడే ఉన్న ఒక శూద్రుడు పెద్ద దండంతో ఆ గోవు వృషభాలను కొట్టడం కనిపించింది. తెల్ల తామరలాగా ధవలవర్ణంతో వెలుగుతున్న వృషభము తాను కొడుతున్న శూద్రునికి వణుకుతో మూత్రాన్ని విడుస్తున్నది. ఆ గోవు కూడా ఆ శూద్రునిచే కొట్టబడుతూ విపరీతమైన బాధను అనుభవిస్తోంది. ఆ దృశ్యాన్ని చూడగానే పరీక్షిత్తు హృదయం ద్రవించింది. తన రాజ్యంలో ఇంతటి ఘోరమైన దృశ్యం కంటపడటము అతని తీవ్రంగా కలిచివేసింది. వెంటనే అతడు తన ధనుర్బాణాలను చేతపట్టి మేఘ గంభీర స్వరంతో శూద్రుణ్ణి ఉద్దేశించి, ఓరి ధూర్తుడా, నా రక్షణలో ఉన్నటువంటి ఈ అమాయక జీవులను వధించే సాహసం ఎందుకు చేస్తున్నావు? వేషధారును బట్టి రాజుగా ఉన్నప్పటికీ క్షత్రియ నియమాలను నీవు పాటించలేదు. శ్రీకృష్ణుడు గాండీవధారుడైన అర్జునుడు ఇప్పుడు లేరని ఈ సాహసానికి ఒడిగట్టావా? నిర్జన ప్రదేశంలో ఈ అమాయక జీవులను హింసించే నీవు ఇక బతికి ఉండకూడదు అని గట్టిగా గర్జించాడు. పరీక్షిత్ మహారాజు అక్కడే ఉన్న గోవు వృషభులను ఉద్దేశిస్తూ, నీవు ఎవరవు? తెల్ల తామర వంటి కాంతి కలిగిన నీవు ధర్మదేవతవా? 3 పాదాలు కోల్పోయి ఏకపాదంపై చర్చిస్తున్నావు అని చెబుతూ, గోమాత, ఈ శూద్రునికి మీరు భయపడాల్సిన పని లేదు. ఇప్పుడే నేను ఇతన్ని సంహరిస్తాను అని చెప్పాడు. పరీక్షిత్ మహారాజు మాటలు విన్న ధర్మదేవత ధర్మోచితంగా మాట్లాడుతూ తన కష్టాలకు కారణమెవరో అతడే తెలుసుకోవాలని చెప్పింది. జీవులకు కలిగే కష్టాల విషయంలో వివిధ తత్వవేత్తలు భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్న కారణంగా పరీక్షిత్తే వారి దుస్థితికి కారకుడైన దుష్టుణ్ణి గుర్తించాలని వృషభం పలకడాన్ని బట్టి అది సాక్షాత్తుగా ధర్మదేవతే అని తెలిసిపోయింది. అప్పుడు నిశ్చయ బుద్ధితో ఆ రాజు వృషభంతో, ఇంత ధర్మోచితంగా పలుకుతున్న నీవు ధర్మదేవతవి తప్ప ఇంకొకరు కావు అన్నాడు. సత్యయుగంలో తపస్సు, శుచి, దయ, సత్యమనే 4 పాదాలపై నీవు నడిచావు. కానీ గర్వము, స్త్రీ సాంగత్యము, మదము అనే లక్షణాలతో విజృంభించిన అధర్మము వలన నీ 3 పాదాలు నశించాయి. కేవలము సత్యసంధతపై నిలిచి ఉన్న నిన్ను కలిపురుషుడు ఆ పాదాన్ని కూడా నశింపజేయాలనుకుంటున్నాడు అని పలికి మెరుపు వేగంతో తన కత్తిని తీసి కలిని సంహరించడానికి సిద్ధపడ్డాడు. పరీక్షిత్తు తన ఖడ్గంతో కలిపురుషుడిని సంహరించడానికి ప్రయత్నించగానే కలిపురుషుడు రాజలాంఛనాలను విడిచిపెట్టి శిరసు వంచి శరణాగతుడయ్యాడు. శరణుజొచ్చిన వాడిని వధింపకూడదని రాజు లక్షణము కాబట్టి పరీక్షిత్తు వాడిని చంపక వదిలిపెట్టాడు. కానీ కలిపురుషుడు వంటి వాడు తన రాజ్యంలో ఉండకూడదని కాబట్టి వెంటనే తన రాజ్యాన్ని విడిచి వెళ్లిపోమని పరీక్షిత్తు ఆదేశించాడు. ఆ దేవదేవుడైన శ్రీకృష్ణుడు పాదాలు పట్టుకున్న చోట కలికి స్థానమే లేదని ఖచ్చితంగా చెప్పాడు. ఆ రాజు మాటలు విన్న కలిపురుషుడు గజగజ వణుకుతో, రాజా, ఎక్కడికని వెళ్ళమంటావు? ధనుర్బాణాలు చేత పట్టుకున్న నీవు నా కళ్లల్లో మెదులుతుంటే నేను ఎక్కడికి వెళ్ళి జీవించగలను? కనుక నీవే శాశ్వతంగా నన్ను ఎక్కడ ఉండమంటావో ఆ స్థానాన్ని నిర్ణయించి చెప్పు అన్నాడు. కలిపురుషుని అభ్యర్థి విన్న పరీక్షిత్ మహారాజు అతనికి జూదం ఆడే ప్రదేశము, మద్యపాన ప్రదేశము, వ్యభిచార గృహము, జంతువును వధించే స్థానము అనే 4 ప్రదేశాలను నివాస స్థానంగా ఇచ్చాడు. అందుకే భక్తి మార్గంలో ప్రవేశించాలనుకునేవారు జూదము, మద్యపానము, వ్యభిచారము, మాంసభక్షణము అని నాలుగింటికి దూరంగా ఉండే నియమాన్ని పాటిస్తారు. ఆ 4 స్థానాలకు కలిపురుషుడు సంతృప్తి చెందలేదు. పరీక్షిత్తు రాజ్యపాలనలో అటువంటి స్థానాలు లేకపోవడమే దానికి కారణం. అందుకే కలి తన హేయమైన కార్యకలాపాలను నిర్వహించడానికి మరొక్క స్థానాన్ని అడిగాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు బంగారాన్ని 5వ స్థానంగా ఇచ్చాడు. సువర్ణం ఎక్కడుంటుందో అక్కడ అసత్యము, మదము, కామము, ఈర్ష్య, వైరము ఉండడానికి ఇదే కారణం. ఈ విధంగా ఉత్తర కుమారుడు పరీక్షిత్ మహారాజు కలికి 5 స్థానాలు ఇచ్చాడు. పరీక్షిత్ మహారాజు తరువాత ధర్మదేవకు మిగిలిన 3 పాదాలను పునరుద్ధరించాడు. ధైర్యం కలిగే కర్మల ద్వారా భూదేవి పరిస్థితిని మెరుగుపరిచాడు. అటువంటి పరీక్షిత్ మహారాజు పరిపాలిస్తున్న సమయంలో సర్వతోముఖాభివృద్ధిని పొందగలిగింది. అతడు కలిపురుషునికి నివాస స్థానంగా కొన్ని ప్రదేశాలు ఇచ్చినప్పటికీ తాను ఉన్నంతకాలము అతడు తన రాజ్యంలోకి ప్రవేశించే అవకాశమే ఇవ్వలేదు. అయితే ప్రస్తుతము పరీక్షిత్ మహారాజు వంటి ప్రపంచ చక్రవర్తి లేడు కదా, మరి కలి ప్రభావం నుండి తప్పించుకోవడం ఎలా? దానికి శ్రీమద్ భాగవతం ఇచ్చే సమాధానం ఇదే. కలియుగము దోషసాగరమే అయినప్పటికీ దానిలో ఒక మహాగుణం ఉన్నది. అదేమిటంటే ఎవరైతే శ్రీకృష్ణ నామాన్ని ఉచ్చరిస్తారో వారి కలి దోషాల నుండి బయటపడతారు. అంటే హరినామమే కలి ప్రభావం నుండి రక్షించబడుతుందని ఒక మహామంత్రాన్ని ఉపదేశించారు. అదే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. దీని ఫలితం ఎలా ఉంటుందంటే కలిపురుషుడు ఉండవచ్చు, కలియుగం కొనసాగుతూ ఉండవచ్చు, కానీ ఎక్కడైతే విశుద్ధ హరినామం సాగుతూ ఉంటుందో అక్కడ కలి ప్రభావం ఉండదు. గురుదేవుని నుండి దీక్ష ద్వారా సంప్రాప్తించినటువంటి హరినామాన్ని అపరాధరహితంగా శ్రద్ధగాను కీర్తిస్తే మనిషి కలి ప్రభావం నుండి పూర్తిగా బయటపడతాడు. అంటే అతడు కలతలకు, కలహానికి, కపటానికి దూరం అవుతాడని అర్థం. కలి ప్రభావాన్ని నివారించడానికి అనన్య మార్గం లేనే లేదు. హరినామ సంకీర్తనము సరళమైన విధానంలా కనిపించినప్పటికీ అది చాలా ప్రభావశీలమైన పద్ధతి. నిజానికి అది సంకీర్తన యజ్ఞంగా వర్ణించబడింది. కలియుగంలో చేయగలిగినది, చెయ్యదగినదైన యజ్ఞం సంకీర్తన యజ్ఞం ఒక్కటే. దాని ప్రభావాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలంటే విశుద్ధ భక్తులు చేసే హరినామ సంకీర్తనలో పాల్గొనాలి. తరువాత వీడియోలో పరీక్షిత్ మహారాజు అంబరీషుడు బ్రాహ్మణ శాపం ద్వారా పొందిన గతుల గురించి తెలుసుకుందాం.